ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల యాభై వేల వాలంటీర్స్కి చీటింగ్ చేసిన కూటమి ప్రభుత్వం, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎలక్షన్ ముందు వాలంటీర్స్ని కంటిన్యూ చేస్తాము, పదివేల జీతం ఇస్తాము అని హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏం చేశారో గతంలో కూడా నేను వీడియో చేయడం జరిగింది. అయితే నిన్న జరిగిన కౌన్సిల్లో కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వం నేను పట్టిన కోడికి ఒకటే కాలు అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాలంటీర్స్ జీవోని రెన్యువల్ చేయలేదు, వాలంటీర్స్ని మీరు దగ్గర రాజీనామా రాజీనామాలు చేయించారని వాదిస్తున్నారు తప్ప మేము ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీ గురించి వాళ్ళు మాట్లాడతలేదు. ఈ కూటమి ప్రభుత్వం వాలంటీర్స్కి హామీ ఇచ్చింది పదివేలు జీతం ఇస్తాము, మీకు పదివేలు జీతం రాగానే మీరు మాకు వచ్చి పూతరేకులు తెండి, స్వీట్స్ తెండి అన్న పెద్ద మనుషులు ఇప్పుడు కుంటి సాకులు చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎంతసేపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాలంటీర్స్ని రెన్యువల్ చేయలేదు అంటున్నారు తప్ప వాళ్ళు ఇచ్చిన హామీ మీద వాళ్ళు ఎందుకు నిలబడతలేదు అని వాళ్ళు ఆలోచించలేకపోతున్నారు. సరే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జీవోని రెన్యువల్ చేయలేదు, సో ఆ సబ్జెక్ట్ పక్కన పెడితే రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్నే మారు మార్పులు చేర్పులు చేస్తున్నారు. అంత పెద్ద రాజ్యాంగమే, ఒక దేశం నడిచే కాన్స్టిట్యూషన్లోనే మార్పులు చేస్తున్నారు, చేర్పులు చేస్తున్నారు, కొత్త జీవోలను తెస్తున్నారు. సో ఈ వాలంటీర్ జీవో అనేది చాలా చిన్న సబ్జెక్టు గవర్నమెంట్లో, రూలింగ్లో ఉన్న గవర్నమెంట్కి. సో అటువంటి దాన్ని మీరు ఎందుకు కొత్త జీవోని తీసుకురావట్లేదు అనేది చిన్న క్వశ్చన్గానే మిగిలిపోతుంది. సో ఇదంతా చూస్తుంటే ఎలక్షన్ మూమెంట్లో కావాలనే వాలంటీర్స్ని నమ్మించి వాళ్ళ ఓట్స్ని గ్రాప్ చేసుకొని మీరు అధికారంలోకి వచ్చి వాలంటీర్స్ని చీటింగ్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకే ప్రభుత్వాన్ని పంపించాలి అనే కాన్సెప్ట్తో వాలంటీర్స్ని తీసుకొచ్చి ఆ వాలంటీర్స్లో ఎయిటీ పర్సెంట్ పోస్టింగ్ అంతా కూడా మహిళలకే ఉండాలి, మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి, మహిళలకి పెద్ద పీట వేశారు. సో అటువంటి మహిళలలో ఒంటరి మహిళలు ఉన్నారు, టెన్త్ క్లాస్ వరకు ఆపేసిన మహిళలు ఉన్నారు, హస్బెండ్స్ చనిపోయిన మహిళలు ఉన్నారు. వాళ్ళందరూ వాలంటీర్స్గా జాబ్ చేసుకుంటూ వాళ్ళ ఏదో అడ్జస్ట్మెంట్ చేసుకునేవారు, ఆ ఐదు వేల జీతంతో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఉండేవారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మ్యాక్సిమం మహిళలకే పంగనామాలు పెట్టారు. నాకు తెలిసి నా డివిజన్లో, నా కాన్స్టిట్యున్సీలో ఉన్న డివిజన్లో నాకు తెలిసిన కొంతమంది లేడీ వాలంటీర్స్ వాళ్ళు వాలంటీర్ జాబ్ పోయిన తర్వాత షాప్స్లో పని చేసుకుంటున్నారు. మూడు వేలకి రెండు వేలకి షాప్స్లో పని చేసుకుంటున్నారు. సో ఎంత వాళ్ళని నట్టింట ముంచారు అంటే మహిళల్ని, ఒంటరి మహిళలు కానీ, హస్బెండ్స్ చనిపోయిన వాళ్ళకి కానీ, పేద మహిళలకు కానీ, వీళ్ళందరినీ కూడా నిజంగా వాళ్ళని చీటింగ్ చేసి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చారు. వాలంటీర్స్ అంటే దాదాపుగా ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల ఓటింగ్ వాళ్ళు చీటింగ్ చేసి గ్రాప్ చేసుకున్నారు. సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.